ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే ఏమోమ్మా కోడలు పిల్ల బిడ్డ ఏడుస్తున్నాడే కాస్త తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే నా బంగారు కొండ కదూ నా వజ్రాలు కదూ ఏవో తల్లి బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలూపిన ఏడు పాపడం లేదు ఉయ్యూపితే సరిపోతుందా ఏదైనా ఓ మంచి పాట పాడమ్మా అలాగే అతయ్య గోరింట పూచింది కొమ్మ లేకుండా గోరింట పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా అదే తండ్రి పాత్ర నటప్రపున్న శ్రీ మోహన్ బాబు పుట్టి పెరిగి నువ్వు కొడుకు భవిష్యత్ గురించి దిగులు ఆ తండ్రి ఎవరో కాదు నా తండ్రి లేకుండా బలాదుర్గా తిరిగి ఆ కొడుకుని నేనే అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా ఏంటే కుక్క అట్టా చూస్తున్నావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్వయ పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ ఏంటండి దాని పుట్టుకలో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పట్టి పౌరుషం కూడా లేని ఎంత మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళని కొడుకు జాలికుండలేని కొడుకు కన్న మేలురా కుక్క మేలురా ఫ్రెండ్స్ ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రామ్ ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్గా ఈ చెక్ను మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను తీసుకున్నాను తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలు సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు ఇందులో నేను చేసింది ఏముందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయరుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టాం కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చావు తీసుకోమ్మా ఈ సమయంలో మాది ఒకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే దిగులేవద్దు అతనెక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేశావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయి వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ మినిట్ అలాగే ఇడియట్ మనం మాట్లాడుకోడొని కొంచెంైనా గ్యాప్ ఇవ్వాలిగా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేను చెబుతాను చెప్తాను పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను నో నిచ్ ద స్ట్రెయిట్ మ్యారేజ్ రేయ్ మరి టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో ఆ బడవర రాస్కల్ పేరు ఉందంటా బాడేవుడరా రేయ్ తపకండి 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 రేయ్ ఈ సామాన్లు తీసుకెళ్లి బర్త్ నంబర్ 28 లో పెట్టి జాగ్రత్తగా దగా అచ్చా హలో విడి

ok ajili bai ok bai pેલાગાની ફરજીએડી ok uh, uh. Anjali, i bಾಲy ide ah jಲೆ ਯੂ ഡോਟ bરેકડો કે સુટર લે બાય આંકલે હાયો લે you thank you bye bye hello, hello. jackson చెల్లెలికి మంచి భర్త దొరికాడు ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్ ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా కుక్క కుక్కని ఆయన ఎవరు వాళ్ళ నాన్న కాదు

అందుకే ఇలా వచ్చాను అవును ఏం జరిగింది అమ్మా మన ఇంట్లో పోయింది ఆశ్చర్యం కదా అవునమ్మాండి అది పెట్టుకున్న గుట్టలు మనమేనండి ఇంట్లో మాయమైన రెండు వేలు కూడా ఇదిగో ఈ మహాతల్లి దగ్గరికే చీరంటాయి ఎవరు నువ్వు ఈ చీర నగలు ఎలా వచ్చాయి మాట్లాడమే ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు సార్ ఇందులో అమ్మాయి తప్పేం లేదు ఈ చీర నేనే అమ్మాయికి ప్రజెంట్ చేశాను ఆ దుద్దులు నేనే సార్ ఆ గాజు ఇచ్చిందేనే సార్ మా ఇంట్లో ఆ రెండు వేలు తీసింది నేనే సార్ ఓరి రాస్ మీకంటే స్టోర్ తరం దొంగలు నైవరా ఎంత డ్రామా ఆడారు ఏం తల్లి ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్ బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో సిగ్గు లేకుండా నువ్వేలా తీసుకున్నావే చెల్లెలు పెళ్లి పోసుకున్నావు కదా నీకు నగలు చీరలు కావాలంటే ఏదన్నా సైడ్ బిజినెస్ పెట్టుకో అంతేకాని మా కాపురాలు కోల్చొద్దు ఇంకా చూస్తారేంటి ఎస్ఐ గారు దొంగతనం చేసినందుకు వీళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుల్ల పడవండి వద్దు సార్ ఆ అమ్మాయి నేను చెయ్యొద్దు మా తప్పుడు మేము ఒప్పుకుంటున్నాం కావాలంటే మమ్మల్ని కొట్టండి చంపండి అంజలి మాత్రం ఎలాంటి మేము పరిశీలించాం పోతే నాకు నేను అడిగానా మిమ్మల్ని నేను అడిగానా కట్టుకోవడానికి చేరలేదు పెట్టుకోవడానికి కమ్మలు గాజులు లేవు కనీసం కేక్ కొనుక్కోవడానికి డబ్బులు లేవా నేను అడిగానా మేము దొంగిలించామని చెప్పుకోవడానికి మీకు లేదు ఇలా దొంగిలించే గిఫ్ట్ ఇచ్చే బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన దాంతో ఒక్క బుకే వద్దు కనీసం ఒక్క చాక్లెట్ ఏమి వద్దు నేరుగా వచ్చి మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే అని చెప్పుంటే నేను ఎంతో సంతోషపడేదాన్ని వదిలేసి నడి బజార్లో నా ఒంటి మీద బట్టలు లాగేసి నిలబెట్టినందుకు నన్ను అవమానించారు చాలు చిన్న కానుకలు తల్చుకుంటుంటే నా ఒంటి మీద తేళ్లు జ్వరలు పాకినట్టుంది నిలువు నా నిప్పుద్దు మీ వస్తువులు మీరే తీసుకోండి లోపలికి రావద్దు ఇంత జరిగిన మళ్ళీ నా ఇంటికి రావడానికి నీకు సిగ్గులేదు నీకేం చెప్పేది మరి ఎందుకు వెళ్ళిపో పోలీసు ఫోన్ చేస్తాను ఐ లవ్ యూ నువ్వు అవును నా కాదన్న నిన్నే ప్రేమిస్తాను జరిగిన దానికి నేను బాధపడుతున్నాను కానీ ఏం చేయమంటావు నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ నువ్వు కాదంటే చావటానికనే అవటానికనే సిద్ధమే బాగా ఆలోచించుకొని చెప్పు నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను హలో హలో అంజలి నేను బాధ్యం మారుతాను దయచేసి ఫోన్ మాత్రం పెట్టద్దు నేను చేసిన పనికి నా మీద నీ కోపంగా ఉంది కదా నేను ఎందుకు అలా చేసింది తెలుసా ఐ లవ్ యూ అంజలి నువ్వు అవునన్నావుకో అదృష్టవంతుడి కాదంటే అంతే నేను వేణువుని మాట్లాడుతున్నాను ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు అందుకే ఫోన్ చేశాను ఐ లవ్ యు అంజలి అర్థం చేసుకుంటాం అనుకుంటుంది వెంకట్ నీకు లెటర్ ఇమ్మన్నాడు క్షమించంజలి మన స్నేహం మొదలైనప్పటి నుండి నీ మీదే నా ఆశ ధ్యాస కలలు కవిత్వాలు రియల్లీ ఐ నువ్వు కాదంటే ఈ ప్రాణం ఈ జీవితం ఈ ప్రపంచం నాకు ఏది వద్దు నీ వెంట